జాతీయ రాజకీయాల్లోకి రేవంత్, జాతీయ నాయకుడిగా ఎదిగేందుకు బిగ్ స్కెచ్. Congress కు జాతీయ స్థాయిలో నాయకత్వ సమస్య. భవిష్యత్తులో రేవంత్కు పార్టీలో జాతీయ స్థాయి బాధ్యతలు. అందరు సీఎంలతో పరిచయం పెంచుకునేందుకు Revanth sketch. Rising Telangana global summit ద్వారా తనను తాను నిరూపించుకునే ప్లాన్. అంతర్జాతీయ గుర్తింపు వచ్చేలా గ్లోబల్ సమ్మిట్. అన్ని రాష్ట్రాల సీఎంలను ఆహ్వానిస్తున్న తెలంగాణ ప్రభుత్వం. ప్రధాని మోదీని సదస్సుకు తీసుకొచ్చేందుకు ప్లాన్. తెలంగాణకు సీఎం కావాలని లక్ష్యంగా పెట్టుకుని తక్కువ కాలంలోనే లక్ష్యాన్ని సాధించిన Revanth Reddy ఢిల్లీ రాజకీయాల్లో చక్రం తిప్పాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు కనిపిస్తోంది. తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న Revanth Reddy చూపు మాత్రం ఢిల్లీ పీఠం వైపు ఉందనే చర్చ ఇప్పుడు జాతీయ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. Congress పార్టీకి అత్యవసరంగా అవసరమైన యువ దూకుడు నాయకత్వ లేమిని తాను భర్తీ చేయగలనని నిరూపించుకునేందుకు Revanth Reddy ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారు. డిసెంబర్ 8, 9 తేదీల్లో హైదరాబాద్ వేదికగా జరగబోయే రైజింగ్ తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ కేవలం రాష్ట్ర అభివృద్ధి కోసమే కాదు, Revanth Reddy ని నేషనల్ లీడర్గా ఎలివేట్ చేసే ఒక లాంచ్ ప్యాడ్గా మారబోతుందట. ఈ సదస్సు ద్వారా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందడంతో పాటు Congress హైకమాండ్ దృష్టిలో పడి తన స్థానాన్ని సుస్థిరం చేసుకునేందుకు Revanth Reddy సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం Congress పార్టీ జాతీయ స్థాయిలో యూత్ లీడర్షిప్ క్రైసిస్ను ఎదుర్కొంటోంది. పార్టీలో రాహుల్ గాంధీ ఉన్నప్పటికీ క్రియాశీలకంగా, దూకుడుగా ప్రాంతీయ పార్టీలను ఏకతాటిపైకి తీసుకురాగలిగే ఒక శక్తివంతమైన యువ నాయకత్వం లోటు స్పష్టంగా కనిపిస్తోంది. సరిగ్గా ఈ ఖాళీని Revanth Reddy అవకాశంగా మలుచుకోవాలని చూస్తున్నారు. తెలంగాణలో విజయం సాధించడం ద్వారా ఇప్పటికే తన నాయకత్వ పటిమను రుజువు చేసుకున్న ఆయన ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ వంటి మెగా ఈవెంట్ ద్వారా తన పరిధిని కేవలం రాష్ట్రానికే పరిమితం కాకుండా జాతీయ రాజకీయాలకు విస్తరించుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఈ ప్లాన్ కనుక సక్సెస్ అయితే భవిష్యత్తులో ఆయనకు పార్టీలో జాతీయ స్థాయి బాధ్యతలు దక్కడం ఖాయమనే చర్చ జరుగుతోంది. డిసెంబర్ 8, 9 తేదీల్లో హైదరాబాద్లోని ఫ్యూచర్ సిటీలో జరగబోయే Rising Telangana global summit Revanth Reddy జాతీయ నాయకుడిగా గుర్తింపు పొందాలనే లక్ష్యానికి వేదికగా మారుతోంది. ఈ సదస్సు ప్రధాన ఉద్దేశం తెలంగాణకు అంతర్జాతీయ గుర్తింపు తీసుకురావడం, పెట్టుబడులను ఆకర్షించడం. అయితే దీని ద్వారా Revanth Reddy దేశంలోని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, అంతర్జాతీయ డెలిగేట్లతో ప్రత్యక్ష సంబంధాలు పెంచుకునేందుకు ప్లాన్ చేశారు. తన మంత్రులను వివిధ రాష్ట్రాలకు పంపి ముఖ్యమంత్రులను స్వయంగా ఆహ్వానించడం వెనుక ఉన్న లక్ష్యం ప్రాంతీయ నాయకులతో స్నేహపూర్వక పరిచయాలు ఏర్పరచుకోవడం చూస్తుంటే రేవంత్ ఫ్యూచర్ ప్లాన్ మామూలుగా లేనట్లు తెలుస్తోంది. ఇది భవిష్యత్తులో జాతీయ స్థాయిలో Congress కూటమిని బలోపేతం చేయడంలో ఆయనకు కీలకంగా ఉపయోగపడుతుంది. ఈ గ్లోబల్ సమ్మిట్కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఆహ్వానించాలనే Revanth Reddy plan అత్యంత వ్యూహాత్మకమైనది. ఒకవేళ ప్రధాని సదస్సుకు హాజరైతే అది జాతీయ మీడియా దృష్టిని పూర్తిగా తెలంగాణ వైపు మళ్లిస్తుంది. అప్పుడు కేంద్రంతో సత్సంబంధాలు నెరపగల సామర్థ్యం తనకుందని Revanth Reddy నిరూపించుకోగలుగుతారు. ఒకవేళ ప్రధాని హాజరు కాకపోయినా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను, అంతర్జాతీయ పెట్టుబడిదారులను తీసుకొచ్చి సదస్సును విజయవంతం చేయడం ద్వారా ప్రధానమంత్రి మద్దతు లేకుండానే తాను ఒక మెగా ఈవెంట్ను విజయవంతంగా నిర్వహించగలనని తన నిర్వాహక సామర్థ్యాన్ని దేశానికి చాటి చెప్పినట్లవుతుంది. ఈ ప్లాన్ ఆయన ఇమేజ్ను మరింత ఎలివేట్ చేస్తుంది. Revanth Reddy తీసుకున్న నిర్ణయాలు, ఎంచుకున్న సమయం వెనుక బలమైన వ్యూహం ఉంది. Congress కేంద్ర నాయకత్వం క్షీణ దశలో ఉన్న ప్రస్తుత తరుణంలో ఆయన తనను తాను జాతీయ వేదికపై నిలబెట్టుకోవాలనుకుంటున్నారు. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రెండేళ్లకే ఒక గ్లోబల్ సమ్మిట్ను నిర్వహించడం ఆయనలోని దూకుడు స్వభావాన్ని, వేగవంతమైన నిర్ణయాధికార శక్తిని సూచిస్తోంది. పార్టీ హైకమాండ్ దృష్టిలో పడేందుకు, ముఖ్యంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ విశ్వాసాన్ని మరింత బలంగా చూరగొనేందుకు ఇది సరైన సమయమని ఆయన భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సదస్సు Revanth Reddy ని కేవలం ముఖ్యమంత్రిగా కాకుండా ఒక జాతీయ స్థాయి ఆర్థిక, రాజకీయ దార్శనికుడిగా నిలబెట్టబోతోందని రేవంత్ అభిమానులు చర్చించుకుంటున్నారు. రైజింగ్ తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ విజయం సాధిస్తే అది కేవలం తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే కాకుండా జాతీయ రాజకీయాల్లో Congress పార్టీ భవిష్యత్తుకు కూడా కీలక మలుపవుతుంది. ఒక యువ ముఖ్యమంత్రి తన సొంత సామర్థ్యాలతో ఒక అంతర్జాతీయ వేదికను ఏర్పాటు చేసి అన్ని పార్టీల ముఖ్యమంత్రులను ఒకే చోటికి తీసుకురావడం అనేది సాధారణ విషయం కాదు. ఇది Revanth Reddy కి జాతీయ రాజకీయాల్లో ప్రాంతీయ బలగాన్ని ఏకం చేయగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్నాయని నిరూపిస్తోంది. భవిష్యత్తులో పార్టీ కీలక బాధ్యతలను రేవంత్కు అప్పగించే అవకాశం లేకపోలేదు.